ఇప్పుడు మన మడకశిర నియోజకవర్గం గుడిబండ(మండలం)మoదలపల్లిలో ఈ విజయోత్సవ ర్యాలీకి వచ్చిన జన సైనికులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పుడు విజయోత్సవ ర్యాలీ ఎందుకు చేస్తున్నాం అంటే, పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి వాళ్ళ భుజస్కంధాలపై మోసినటువంటి జెండాలకు, మోసినటువంటి కార్యక్రమాలకు వాళ్ళందరికీ ఇప్పుడు తలెత్తుకుని నిలబడే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానికం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున ఇరవై ఒక్క సీట్లు ఎమ్మెల్యేగా నిలబడి రెండు ఎంపీ సీట్లు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచి చూపించిన నా జన సైనికులందరికీ కృతజ్ఞాభివందనాలు. అదేవిధంగా మా మడకశిర నియోజకవర్గంలో కూడా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎంఎస్ రాజు అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. జై హింద్, జై జనసేన.
మొదటగా మందనపల్లి.